ఈ వీడియోని చూసే ముందు ఓం నమః శివాయ అని ఒక కామెంట్ చేయండి. రాశి ఫలాలు మార్చి 31 నుండి ఏప్రిల్ 6 వరకు. మేషరాశి గ్రహబలం అనుకూలం. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు మంచి భవిష్యత్తుని ఇస్తాయి. మీ వల్ల చాలా మందికి మేలు జరుగుతుంది. పలు మార్గాల్లో ధనయోగం సూచితం. అవకాశాల కోసం ఎదురు చూడకుండా పరిస్థితులను అర్థం చేసుకుంటూ ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళాలి. సమిష్టి నిర్ణయాలు విజయాన్ని ఇస్తాయి. ఇష్టదైవాన్ని స్మరిస్తే మేలు జరుగుతుంది. వృషభ రాశి గ్రహస్థితిలో మార్పు లేదు. ప్రయత్నాన్ని బట్టి ఫలితాలుంటాయి. ఉత్సాహంగా కృషి చేయండి. ఆశించిన ఫలితాలు వస్తాయి. ఇతరుల వల్ల ఆవేశపరిచే సన్నివేశాలు ఉంటాయి. మనోబలంతో ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయాలి. ఉద్యోగంలో ప్రతిభతో మెప్పిస్తారు. వ్యాపారంలో లాభాలున్నాయి. ఆత్మీయులు సూచనలు అవసరం. ఇష్టదేవతను స్మరిస్తే మంచిది. మిథున రాశి శుభప్రదమైన కాలం. పలు మార్గాల్లో విజయం గోచరిస్తుంది. కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. వృత్తి ఉద్యోగాల్లో మేలు కలుగుతుంది. మీ ప్రతిభను గుర్తిస్తారు. పోయినవి తిరిగి లభిస్తాయి. ప్రశాంతత పెరుగుతుంది. సరైన ప్రణాళికలతో ఆశయాలకు కార్యరూపం ఇవ్వాలి. పెట్టుబడులు లాభాన్నిస్తాయి. సాహసోపేత నిర్ణయాలు పనికిరావు. అష్టలక్ష్మి ధ్యానం శుభప్రదం. కర్కాటక రాశి ఆర్థిక స్థితి మెరుగవుతుంది. ప్రతి అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. పనులు వాయిదా వేయవద్దు. భవిష్యత్తు బాగుంటుంది. సాధించాలనుకుంటున్న దానికి తగిన ప్రణాళికలు సిద్ధం చేసుకోండి. ఎవరి మాటలు మనసుకు తీసుకోవద్దు. ఏ విషయాలను లోతుగా ఆలోచించవద్దు. ఏకాగ్రతతో ఆటంకాలను అధిగమిస్తూ భవిష్యత్తుపై దృష్టి నిలపాలి. నవగ్రహ స్తోత్రం మంచిది. సింహరాశి మనోబలంతో పనులు ప్రారంభించాలి. గ్రహదోషం అధికంగా ఉంది. సరైన ఆలోచన విధానంతో విఘ్నాలను అధిగమించవచ్చు. దేనికి భయపడవద్దు. కుటుంబ సభ్యులతో కలిసి కార్యాచరణను రూపొందించుకోవాలి. ముఖ్య కార్యాల్లో అప్రమత్తంగా ఉండాలి. ఒక మెట్టు దిగేన పనులు చక్కబెట్టుకోవాలి. నవగ్రహ శ్లోకాలు చదువుకుంటే మంచిది. కన్యరాశి చిత్తశుద్ధితో ముందుకెళ్ళండి. ఇతరుల కోసం పని చేయవద్దు. సాహసోపేతమైన నిర్ణయాలు విజయాన్నిస్తాయి. ధర్మాన్ని విడవద్దు. న్యాయపరమైన విజయం ఉంది. మానసిక ఒత్తిడి లేకుండా ఆలోచించి పనులు చక్కబెట్టాలి. పూర్వ పుణ్యం మిమ్మల్ని కాపాడుతుంది. వివాదాలకు దూరంగా ఉండాలి. ఖర్చుల విషయంలో జాగ్రత్త. రోజు నవగ్రహ శ్లోకాలు చదివితే మేలు. తులారాశి అద్భుతమైన ఫలితాలు సాధించడానికి అనుకూలమైన సమయం. సరైన మార్గంలో ప్రయత్నం చేయండి. అధిక గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. బ్రహ్మాండమైన ఫలితాలు సాధిస్తారు. కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. ప్రతి నిమిషం అభివృద్ధికై వినియోగించుకోండి.
భూగృహ వాహనాది యోగాలు అనుకూలిస్తాయి. మహాలక్ష్మీదేవిని ధ్యానిస్తే మేలు. వృశ్చిక రాశి. శుభ ఫలితాలున్నాయి. ఆదాయ మార్గాలను పెంచుకోవడానికి యోగ్యమైన కాలం. ధర్మబద్ధంగా ముందుకెళ్ళండి. కోరుకున్న విజయం లభిస్తుంది. సకాలంలో పనులు పూర్తి చేస్తే ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. ఓర్పుతో మాట్లాడాలి. ఇతరుల విషయంలో ఆచితూచి స్పందించండి. పెద్దల సూచనలు అవసరం. ఈశ్వర ఆరాధన శ్రేయస్సును పెంచుతుంది. ధనసు రాశి. అదృష్టయోగం సుచితం. గ్రహబలం ఉన్నతుల్ని చేస్తుంది. బాధ్యతలను దృష్టిలో పెట్టుకొని కొనసాగండి. స్వల్ప ప్రయత్నంతోనే అద్భుతమైన విజయం లభిస్తుంది. మంచి పనులకే కాలాన్ని వినియోగించాలి. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు బంగారు భవిష్యత్తును ఇస్తాయి. ఇబ్బందులు తొలగుతాయి. వ్యాపార లాభాలున్నాయి. ధనలక్ష్మి ధ్యానం శుభప్రదం. మకర రాశి. లక్ష్మీ కటాక్ష సిద్ధి కలుగుతుంది. ప్రయత్నాన్ని కొనసాగించండి. నూతన ప్రణాళికలు అవసరం. ఉద్యోగంలో శుభయోగాలున్నాయి. తోటి వారిని కలుపుకొని పోవాలి. కొత్త పరిచయాలు మనోబలాన్ని ఇస్తాయి. వ్యాపారంలో ఇబ్బందులు రాకుండా జాగ్రత్త పడాలి. మొహమాటంతో ఎవరికైనా ధనం ఇస్తే తిరిగి రాదు. నవగ్రహ శ్లోకాలు చదువుకుంటే మంచిది. కుంభరాశి. విశేషమైన ధనలాభాలుంటాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. నిరంతరం సాధనతో ఉన్నత స్థితి సాధిస్తారు. స్థిరాచరాస్తులు వృద్ధి చెందుతాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ చెడు ఊహించవద్దు. చంచల నిర్ణయాలు లేకుండా పనిచేయండి. ఎవరేమన్నా పట్టించుకోవద్దు. వివాదాలకు పోవద్దు. సున్నితంగా వ్యవహరించండి. ఇష్ట దైవాన్ని స్మరించండి. శుభవార్త వింటారు. మీనరాశి. మనోబలంతో నిర్ణయాలను అమలు చేయండి. ముందస్తు ప్రణాళికలతో ఆపదలు తొలగుతాయి. స్పష్టంగా మాట్లాడాలి. అపార్థాలకు అవకాశం లేకుండా స్పందించాలి. కొందరి ప్రవర్తన ఇబ్బంది కలిగించవచ్చు. ఏది మనసుకు తీసుకోవద్దు. ఉద్యోగంలో కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఉన్నత పురస్కారాలు అందుకుంటారు. నవగ్రహ స్తోత్రం పఠించండి. శుభవార్త వింటారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టివ్ని, ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you so much for watching. Please like, share and subscribe.